అమ్మా, ఈ సంసారం అన్నది ఉన్నదే, ఇది ఒక మాయాస్వరూపం, మారిపోతూ ఉంటుంది. ఏ సంపత్తి నీ కళ్ళ ముందు కనపడుతోందో అది రాబో కాలంలోనో ఒక కాలంలోనో ఒక క్షణంలోనో సమస్తం శిథిలమైపోతుంది. అందుకే ఆ సంపత్ ప్రతతతులు అతి క్షణికంబులు, అవి క్షణికములు, ఉండేటటువంటివి కావు. కాబట్టమ్మా నా మాట విను. గతకాలంబు మేలు వచ్చు కాలము కంటెన్, జరిగిపోయిన కాలం ఉందే అది జ్ఞాపకం తెచ్చుకోవడానికైనా బాగుంటుంది, మధుర స్మృతిగా మిగిలిపోతుంది. ఇప్పుడు జరగబోయేది ఉందే అది చూసి నువ్వు తట్టుకునేది కాదు. అప్పుడు నువ్వేమంటావంటే, గతకాలంలో వీళ్ళ కోసం ఎందుకింత ఏడ్చాను, వీళ్ళు పుట్టకపోతే బాగుండేదంటావు. ఆ మాట నువ్వు అన్ననాడు వీళ్ళు ఉండి చచ్చిన వాళ్ళతో సమానం. వీళ్ళు ఉండి నిన్ను సుఖపెట్టినది ఎక్కడమ్మా? అప్పుడు వాళ్ళు ఉన్నట్ట ఊడిపోయినట్ట, మర్యాద మంట కలిసిపోయినట్ట, సంస్కారము నిలబడినట్ట, వంశమునకే అప్రతిష్ట రాలా కుటుంబం అలా ఉంటే? కనీసం ఆ మాట వద్దమ్మా మన ఇంట. గతకాలంబు మేలు వచ్చు కాలము కంటెన్. కాబట్టి అమ్మా గతకాలము మధుర స్మృతి, ఏం జరుగుతోంది వదిలి నిన్ను నువ్వు తరింపచేసుకో అమ్మా. ఎంతకాలం ఈ సంసార లంపటం వద్దు, ఇంకా తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపో అమ్మా అన్నాడు. ఎంత ప్రేమైకమూర్తి, సాక్షాత్ భగవదవతారమైన అమ్మ పట్ల నాన్న పట్ల ఆ అంబికా అంబాలికల పట్ల ఎంత ప్రేమని వ్యక్తం చేశాడు మరదళ్ల పట్ల. వాళ్ళు ప్రశాంతత పొందాలి. ఆ అంబికా అంబాలిక తట్టుకోలేరు రేపొద్దున్న. ఇద్దరూ రాజ్యం కోసమని విధవలైపోయినా కూడా వాళ్ళు సంతానాన్ని పొందారు. వాళ్ళు కామోపభోగం కోసం పొందిన వాళ్ళు కారు. సింహాసనం ఖాళీగా ఉండకూడదని సమాజ ప్రయోజనం కోసం సంతానాన్ని కన్నారు. అటువంటి వాళ్ళు రేపొద్దున్న కళ్ళ ముందు బిడ్డలు కొట్టుకుంటుంటే వచ్చి ఇద్దరు నేరాలు చెప్తుంటే అంబిక అంబాలిక సిగపట్లు పట్టుకోవాలా ఏడవాలా? కోడళ్ళు కళ్ళ ముందు ఏడుస్తుంటే ఈ కోడళ్ళ అత్తగారు సత్యవతీదేవి ఏడవాలా ఉండాలా? ఇది అర్థం చేసుకోలేని మూర్ఖపు బిడ్డలు పుట్టినప్పుడు అటువంటి వాళ్ళు కాదు వంశాన్ని ఉద్ధరిస్తారనుకున్నప్పుడు ఇందుకా నేను కోరుకున్నదని వాళ్ళు ఏడిస్తే అమ్మా నీకు సుఖం ఉండదమ్మా, వద్దిక్కడ. సుఖం ఎక్కడుంటుంది? భగవంతుని ఎందు పెట్టినటువంటి మనసు వలన సుఖము పొందకపోవడం అన్న మాట ఉండదు. ఆయన శాంతికారకుడు. కాబట్టి అమ్మా నీ మనసు భగవంతుని ఎందు లగ్నం చెయ్యి. ఇక్కడ ఉండి లగ్నం చేయడం కుదరదు. ఆ మాట ఈ మాట చెవిన పడతాయి, మనసు నిలబడదు. కాబట్టి వద్దమ్మా, అంతఃపురం వదిలిపెట్టే అరణ్యమునకు వెళ్ళిపోయి తపస్సు చెయ్యి అని అనుమతినివ్వవలసిన వాడు పంపవలసిన వాడు భీష్మాచార్యుల వారు. భీష్ముడికి చెప్పి వెళ్ళిపోయాడు. భీష్ముడు తల్లిని పిలిచి వేదవ్యాసుడంతటి వాడు చెప్పాడు. ఇది భారతం కథగా వినడానికి కాదు, బాగా జ్ఞాపకం పెట్టుకోండి. ఇవాళ చాలా కుటుంబాలలో తల్లిదండ్రులు పొందుతున్నటువంటి వ్యధ, ఇది ఎంతంత దూరాలున్నాయంటే నాలా ప్రవచనం చేసేవాడికి తెలుస్తుంది. ఒక అన్నగారు తల్లిని తండ్రిని డబ్బిచ్చి ప్రయాణం చేయించి, అంటే టిక్కెట్ ఇచ్చి తన దగ్గరికి తీసుకెడితే, అదే ఊళ్ళో ఒకవేళ తమ్ముడు ఉంటే తమ్ముడి దగ్గరికి వెళ్ళడానికి వీల్లేదు. నేను టిక్కెట్ ఇచ్చి తీసుకొచ్చాను, నేను పంపించేసే వరకు ఇక్కడ ఉండు, వాడు తీసుకెళ్తే మళ్ళీ వచ్చి వెళ్ళు. అన్న ఇంటికి తమ్ముడు రాడు, తమ్ముడింటికి అన్న రాడు. ఆ తల్లిదండ్రుల మనసు ఎంత ఖేదపడుతుంది. పువ్వుల్లో పెట్టి చూడొచ్చు, కానీ కడుపున పుట్టిన అన్నదమ్ముల మధ్య ప్రేమ లేకపోతే, అక్క చెల్లెళ్ల మధ్య ప్రేమ లేకపోతే, కన్న తల్లిదండ్రులు ఏడ్చిన నాడు ఆ మానవ జన్మ దేనికి కాల్సనా? ఊళ్ళో వాళ్ళని సుఖపెట్టావో ఏడ్చావో, కన్న వాళ్ళనే సంతోష పెట్టలేనప్పుడు ఏం చేసి వాళ్ళకేం బంగారు తొడుగులు తొడగక్కర్లేదు. నీ తోబుట్టువుల గురించి నాలుగు ప్రేమగా మాటలు మాట్లాడు. ఆ తర్వాత వెనక్కి వెళ్ళి నీ భార్యతో ఏం మాట్లాడతావో వేరు విషయం. కనీసం వాళ్ళ ముందు అమ్మ చెల్లెలతో మాట్లాడానమ్మా, క్షేమంగా ఉందిట, వీలైతే ఓసారి రమ్మన్నాను, వాళ్ళ కోసం చెల్లెల్ని పిలు ఏడాదికి ఒక్కసారి. వృద్ధులైపోయినటువంటి తల్లిదండ్రుల కోసం కన్నా నీతో పాటు తో పుట్టినటువంటి అక్క చెల్లెల్ని పిలిచి దోసకాయ పప్పు అన్నం పెట్టలేవు, ముప్పై రూపాయలు పెట్టి చీర కొని పెట్టలేవు. నువ్వు చెల్లెలు మాట్లాడుకుంటుంటే చచ్చిపోవలసిన వాళ్ళు ఇంకో ఐదేళ్లు బతుకుతారే తల్లిదండ్రులు. ఆ పాటి చెయ్యలేని వాడివి సమాజానికి ఏం చేస్తావు? ఇది లుప్తమైన నాడు ఆ తల్లిదండ్రులు అక్కడ ఉండి ప్రయోజనం లేదు, వెళ్ళిపోమన్నాడంతే అడవికి వ్యాసుడు. ఈ కథ చదువుకున్న నాడు వ్యాసుడు గతకాలంబు మేలు వచ్చు కాలము కంటెన్, ఈ మాట ఏ ఇంట ఏ తల్లిదండ్రులు అనుకోకూడదు. ఆ పిల్లలు చదువుకున్న నాడే హాయిగా ఉంది. ఒకళ్ళ మీద ఒకళ్ళు దెబ్బలాడుకుంటే లాగి లెంపకాయ కొట్టి తప్పురా అన్నయ్య అని ఇద్దరిని మాట వినేటట్టుగా కలిపి కూర్చోబెట్టి అన్నం పెట్టా. ఇవాళ చెయ్యెత్తి కొట్టగలనా? ఏమి ఈ పిల్లలని లోపలికి వెళ్ళి వృద్ధులైన తల్లిదండ్రులు పడుకోబోయే ముందు ఏడుస్తుంటే ఒకళ్ళనొకళ్ళు ఓదార్చుకుంటే ఆ బిడ్డలు ఉన్నట్ట ఊడిపోయినట్ట. భారతం చదివితే మనం ఎలా బ్రతకాలో.